Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, పేటీఎం కార్యకర్తలు అని చెప్పి సోషల్ మీడియాలో 5 రూపాయల కోసం ఎప్పుడూ కూడా పోస్టులు పెడుతూనే ఉంటారు చాలామంది పేటీఎం కార్యకర్తలు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. వీళ్ళు ఎంతసేపు కూడా కూటమి పార్టీ నాయకుల్ని టార్గెట్గా పనిచేయడం జరుగుద్ది. అందులో కూడా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ పనిచేయడం అయితే జరుగుద్ది. అయితే రీసెంట్గా మే 2వ తారీఖున నరేంద్ర మోదీ గారు అమరావతి పునఃప్రారంభ శంకుస్థాపన పనులకి ఆయన సభకి హాజరవ్వడం జరిగింది. అక్కడ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత వచ్చి కూర్చుంటే ఆయన్ని పిలిచి మరీ కూడా నరేంద్ర మోదీ గారు తన జోబీలో నుంచి చిన్న చాక్లెట్ లాంటివి తీసి ఇవ్వడం జరిగింది. అయితే ఈ వీడియో అనేది చాలా పెద్ద ఎత్తున ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. ఎందుకు అనంటే నరేంద్ర మోదీ గారి దగ్గర పవన్ కళ్యాణ్ గారికి ఉన్న సాన్నిహిత్యమే కానీ చనువే కానీ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏ నాయకుడికి లేదు. 100 మంది స్టేజ్ మీద రాష్ట్రానికి సంబంధించిన నేతలే కానీ, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నేతలు కానీ, పెద్ద పెద్ద నేతలు ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళందరిలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నరేంద్ర మోదీ గారికి బాగా ఇష్టం. ముఖ్యంగా తనని పిలిచి మరీ కూడా మాట్లాడడం జరుగుద్ది. అయితే ఇక్కడ నరేంద్ర మోదీ గారు చాక్లెట్ ఇచ్చిన వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోని ఇప్పుడు పేటీఎం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో కొంత ఎటకారంగా హేళన చేసే విధంగా వైరల్ చేస్తున్నారు. అది ఎలా అంటే, పైన ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే చాక్లెట్లు ఇచ్చారో ఆ వీడియో పెట్టి, కింద పోకిరి సినిమాలో ఆలీ గారికి బ్రహ్మానందం గారు డబ్బులేసి చేసుకో పండగ చేసుకొని ఏదైతే ఒక మాట అంటారో ఆ డైలాగ్ తీసుకొచ్చి పైన కింద వీడియోలు పెట్టి కొంత ట్రోల్స్ చేసే విధంగా వీడియోలు ఎడిటింగ్ చేసి పెడుతున్నారు. నిజంగా పేటీఎం కార్యకర్తలు అనుకోవడానికి ఇది మంచి ఉదాహరణ. ఎంతసేపు కూడా పవన్ కళ్యాణ్ మీద పడి ఆడడం, పవన్ కళ్యాణ్కి ఏదైనా మంచి జరిగితేనో లేదనంటే ఒక గొప్ప విషయం లాంటిదో, లేదనంటే ఒక మంచి మూమెంట్ లాంటిది ఏదైనా వీడియో ఉందనంటే దాన్ని ట్రోల్ చేస్తారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ప్రాధాన్యత అనేది నరేంద్ర మోదీ గారికి తెలుసు. గతంలో పవన్ కళ్యాణ్ గారి గురించి పవన్ అయ్యే ఆంధీ అని చెప్పింది ఆయనే. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి నాయకులకు సంబంధించిన ఒక కీలకమైన మీటింగ్లో స్టేజ్ మీద ఎంతోమంది పెద్దలుంటే పవన్ కళ్యాణ్ గారిని అక్కడ ఒక 2 నిమిషాలు ఆగి ఆయనతో చేతులు పట్టుకొని కూడా మాట్లాడి, ముఖ్యంగా ఆయన్ని హగ్ చేసుకొని ఆయనకి నమస్కారం చేయడం జరిగింది. మిగిలిన నాయకులు ఎవ్వరికీ కూడా మోదీ గారు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. మరి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ప్రాధాన్యత అది. ఇప్పుడు పేటీఎం కార్యకర్తలు ఏదైతే పవన్ కళ్యాణ్ని ట్రోల్ చేస్తున్నారో, అంటే పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా మోదీ గారు ఇచ్చిన చాక్లెట్ కింద ఏదో అడుక్కున్నోడికి డబ్బులు వేసినట్టు వీడియోలు పెడుతూ ట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ మీరు ఎంత ట్రోల్ చేసినా కానీ పవన్ కళ్యాణ్ గారికి పోయేదేమీ లేదు.
మీరు ఒక్కసారి గతాన్ని ఆలోచించుకున్నట్లయితే మోదీ గారి దగ్గర pawan kalyan గారికి ఉన్న స్థాయి ఏంటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న స్థాయి ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి. గతంలో భీమవరంలో అల్లూరి సీతారామరాజు విగ్రహ ఓపెనింగ్కి వచ్చినప్పుడు కనీసం నరేంద్ర మోదీ గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడలేదు, ఆయనకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, కనీసం ఆయన వంక కూడా చూడలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఆ వీడియో ట్రోల్ అయినంత ఇప్పుడు వరకు pawan kalyan వీడియోలు ఏవి ట్రోల్ అవ్వాలి. ఒక రకంగా చెప్పాలంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం మెడలు వంచుతామన్నారు కదా, మెడలు వంచుతామన్నది నిజమే, కానీ ఎవరు మెడలు అంటే వాళ్ళ మెడలు వంచారు, మోదీ గారిదో లేదా కేంద్ర ప్రభుత్వం మెడలో వంచలేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి విలువ అనేది నరేంద్ర మోదీ గారి దగ్గర ఎంత ఉందని తెలుసు. 100 మంది ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 99వ నెంబర్ అయి ఉంటారు నరేంద్ర మోదీ గారి దగ్గర. కనీసం అపాయింట్మెంట్ కూడా అంత ఈజీగా దొరకదు. మరి మీ నాయకుడి గురించి ఆలోచించుకున్న తర్వాత ఇటువంటి ట్రోల్స్ చేయండి, తప్పేం లేదు. ఇప్పుడు మీరు ట్రోల్స్ చేసినంత మాత్రాన pawan kalyanకి పోయేదేం లేదు. pawan kalyan గారికి అభిమానంతో నరేంద్ర మోదీ గారు ఏదో పిలిచి చిన్న చాక్లెట్ ఇచ్చారు. ఎందుకు అని అంటే ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ కొంత దగ్గడం జరుగుతుంది. ఆ దగ్గడం చూసి ఆయనకి విక్స్ చాక్లెట్లు లాంటివి ఇవ్వడం జరిగింది. అందులో తప్పేది ఉన్నట్టు చేసుకో, పండగ చేసుకో అని చెప్పి అడుక్కున్నడికి డబ్బులు వేసినట్టు పైన అదొక వీడియో కింద ఇదొక వీడియో పెడుతూ ట్రోల్ చేస్తున్నారు కదా. మీ పేటీఎం కార్యకర్తలందరికీ కూడా ఇటువంటి ట్రోల్స్ చేసుకోవడం తప్పితే రాజకీయం ఎలా చేయాలి, ముఖ్యంగా ప్రజలకు అభివృద్ధి ఎలా చేయాలి, ప్రజల సమస్యలు ఎలా తీర్చాలి, ముఖ్యంగా రాష్ట్రాన్ని అభివృద్ధి ఏ విధంగా చేయాలి అనేది చేత కాదు. కేవలం 5 రూపాయలు పేటీఎం కోసం మీరు కష్టపడడం తప్పితే అందులో ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు. ఇప్పటికే కూడా పేటీఎం కార్యకర్తల్లో చాలామంది కూడా అరెస్టులు అయ్యారు. ఇంకా ఇవే చేసుకున్నట్టయితే రాబోయే రోజుల్లో ఇంకా మిగిలిన కార్యకర్తలు కూడా జైలుకు వెళ్ళడం జరుగుద్ది. ముఖ్యంగా ఏదైనా చేసే ముందు 1-2 సార్లు ఆలోచించుకోవాలి. మా నాయకుడి స్థితి ఏంటి, మా నాయకుడికి మోదీ గారి దగ్గర ఉన్న విలువేంటి, గౌరవం ఏంటి అన్న తెలుసుకున్న తర్వాత చేయండి. ఆ తర్వాత ట్రోల్స్ చేస్తారు, ఏం చేస్తారని మీకే తెలియాలి. నరేంద్ర మోదీ గారి దగ్గర pawan kalyan గారికి ఉండే వాల్యూ అది. రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏ నాయకుడికి కూడా నరేంద్ర మోదీ గారి దగ్గర pawan kalyan గారికి ఉన్నంత చనువు, సాన్నిహిత్యం ఏ నాయకుడికి లేదు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళిద్దరూ కూడా ఒక అన్నదమ్ముల్లాగా ఉన్నారు. అది ఓర్వలేకపోగా ఇప్పుడు పేటీఎం కార్యకర్తలందరూ కూడా ఏదో ట్రోల్స్ చేసుకున్నారు. ఎంత చేసినా కానీ మీకు వచ్చేది 5 రూపాయల కూలీయే తప్పితే ఎక్కువ రాదు మిమ్మల్ని. అందుకే పేటీఎం కూలీలు, పేటీఎం కార్యకర్తలు అనేది.